Welcome to our channel. మొదటి రాత్రిని ఆపుకొని దొంగని పట్టుకున్న అప్పు గురించి తప్పుగా మాట్లాడిన ధాన్యలక్ష్మి చెంప పగలకొట్టి షాక్ ఇచ్చిన ఇంద్రాణి. అసలు ఇదంతా ఎలా జరిగిందో ఏంటో ఇప్పుడైతే తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక వీడియోలోకి వెళితే గనక, ఇక ఫస్ట్ నైట్ కోసం అని చెప్పేసి అప్పుని కళ్యాణ్ని రూమ్లోకి అయితే పంపిస్తారు. పంపించిన తర్వాత ఇక కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. కళ్యాణ్ కొంచెం ఎగ్జైట్ అవుతూ ఉంటాడు, అప్పు కూడా హ్యాపీగానే ఫీల్ అవుతూ ఉంటుంది. కాకపోతే ఇంకా మామూలుగా మాట్లాడుకుంటూ ఉండగా ఇంకా అప్పుకు ఫోన్ వస్తుంది. ఫోన్ వచ్చి, చూడండి ఆ దొంగ పారిపోయాడు, ఇప్పుడు కానీ మీరు వచ్చి అతన్ని పట్టుకోకపోతే మీకు ఖచ్చితంగా పెద్ద సమస్య అవుతుంది. సమస్య మాత్రమే కాదు, ఇక ఈ విషయంలో మిమ్మల్ని మీ ఉద్యోగానికి కూడా ప్రమాదం, కాబట్టి మీరు వెంటనే వచ్చి ఆ దొంగను పట్టుకోవాలి అని చెప్పేసి పోలీస్ స్టేషన్ నుంచి ఫోన్ వచ్చింది. ఫోన్ రాగానే నేను ఇప్పుడే బయలుదేరుతున్నాను అని చెప్పి అనగానే, ఏమైంది అప్పు, ఎందుకు కంగారు పడుతున్నావు అని చెప్పి అనగానే, కాదు కళ్యాణ్, ఈ విషయంలో నేనేం చేయాలో ఎలా చేయాలో అర్థం అవ్వట్లేదు, అసలు ఏమనుకోవాలో కూడా అర్థం కావట్లేదు అని చెప్పి కంగారు పడుతూ ఉంటుంది. ముందు అసలు ఏం జరిగిందో చెప్పొచ్చు కదా, అప్పుడు దాన్ని బట్టి మనం ప్లాన్ చేద్దాం, విషయం ఏంటి చెప్పు అని చెప్పి అనగానే, అది కాదు, ఇక్కడ ఏం జరిగిందంటే నిన్న నేను ఒక దొంగని పట్టుకుని సెల్లో వేశాను, ఇప్పుడు ఆ దొంగ పారిపోయాడంట. ఇప్పుడు రేపొద్దున్న కానీ అతన్ని పట్టుకొని కోర్టు ముందు సబ్మిట్ చేయకపోతే చాలా పెద్ద ప్రమాదం, నేనే మళ్ళీ తప్పు చేసిందాన్ని అవుతాను, పైగా నా జాబ్కి కూడా ప్రమాదం అంటున్నారు. ఇప్పుడు నాకేం చేయాలో అర్థం కావట్లేదు, మనం వెంటనే వెళ్ళాలి కళ్యాణ్ అని చెప్పి అనగానే, అయితే ఇప్పుడు ఉన్న ఈ ప్రాబ్లంకి ఒక్కటే సొల్యూషన్, రాజన్నయ్య. మనం రాజన్నయ్య దగ్గరికి వెళ్ళి విషయం మొత్తం చెప్తే రాజన్నయ్యని అలాగే కావ్యవతిని ఇక్కడ కూర్చోబెట్టచ్చు. ఇక ఆ తర్వాత మన ఇద్దరం వెళ్ళినా ఎవరికి ఏ సందేహం రాదు, ఏమంటావు అని చెప్పి ఇంకా అనేసరికి, ఐడియా బాగానే ఉంది, మరి బావగారు ఒప్పుకుంటారా అని చెప్పి అనగానే, నేను మాట్లాడతాను కదా నువ్వు పదా అని చెప్పి ఇద్దరు కలిసి ఇంక రాజు దగ్గరికి వెళ్తారు. రాజేమో ఆలోచిస్తూ ఉంటుంటే ఇంక అప్పుడు వచ్చి, ఆ అన్నయ్య నాకు మీరు ఒక పెద్ద ఫేవర్ చేయాలి అని చెప్పి అనగానే, ఫేవరా, నేనా, ఈ టైంలోనా, ఏంటది చెప్పు కళ్యాణ్, ఎనీథింగ్ చేసేస్తా నీకోసం అని చెప్పి అంటూ ఉంటాడు. యాక్చువల్లీ ఏం జరిగిందంటే అప్పుకి ఒక ఫోన్ వచ్చింది, తను పట్టుకున్న దొంగ ఇప్పుడు ఎస్కేప్ అయ్యాడు, అతన్ని కానీ ఇప్పుడు పట్టుకుని రేపొద్దున్న కోర్టు ముందు సబ్మిట్ చేయకపోతే అప్పు జాబ్కి ఇంకా తన ప్రొఫెషన్కి కూడా పెద్ద ప్రాబ్లం వస్తుంది అన్నయ్య, అందుకే ఇప్పుడు మేమిద్దరం వెళ్ళాలి, ఖచ్చితంగా వెళ్ళాలి, వెళ్ళి ఆ దొంగని పట్టుకోవాలి, అందుకే మీరు నా బదులు ఇంకా అప్పు బదులు మీరు ఇంకా కళావతి వదిన ఇద్దరు కూడా మా రూమ్లో ఉంటే బెటర్, ఎవరైనా వచ్చినా సేఫ్గా ఫీల్ అవుతాం అని చెప్పి అనగానే ఇంకా, ఓ అంతే కదా, నాకు ఇందులో ఎలాంటి అబ్జెక్షన్ లేదు, నేనుంటాను, బట్ కళావతి గారికి ఓకేనా కాదో చూడండి మరి అని చెప్పి అనగానే, అక్కని నేను ఒప్పిస్తాను బాబా, మీరు వెళ్ళండి ఫస్ట్, నేను అక్కని పంపిస్తాను అని చెప్పేసి అప్పు కంగారుగా చెప్తూ ఇంకా వెళ్తుందనమాట.
ఇక కళావతి దగ్గరికి వెళ్ళి విషయం మొత్తం చెప్తారు. మళ్ళీ చెప్పంగానే అయితే నువ్వు వెంటనే వెళ్ళప్పు, నేను చూసుకుంటాలే అని చెప్పేసి అనగానే ఇంకా కళావతి కూడా లోపలికి వెళ్ళిద్ది. ఇద్దరు కూడా కొంచెం మాట్లాడుకుంటూ ఉంటారు. మాట్లాడుకుంటూ ఉండేసరికి ఇక మరో పక్క కళ్యాణ్ అలాగే అప్పు ఇద్దరు కారులో వెళ్ళిపోతారు. కరెక్ట్గా బాల్కనీలో నుంచి కారు వెళ్ళడం చూసిన ధాన్యలక్ష్మి ఏమో ఒక్కసారిగా ఇంకా షాక్ అయిద్ది, డౌట్ పడిద్ది. ఏంటిది కళ్యాణ్ లాగా అనిపిస్తున్నాడే, ఎవరు? ఖచ్చితంగా కళ్యాణే అనిపిస్తుంది. మరి అప్పు లోపలుండగా కళ్యాణ్ ఎందుకు బయటకెళ్ళాడు? అసలు అప్పు ఇంకా కళ్యాణ్ లోపలే ఉన్నారా లేదా? నేను భ్రమపడుతున్నానా? కారులో వెళ్ళింది ఎవరు అని చెప్పేసి కంగారు పడతా ఇంకా రూమ్ దగ్గరికి వెళ్ళిద్ది. రూమ్ దగ్గరికి వెళ్ళి దగ్గరికి చిన్న చప్పుడు అయ్యేసరికి కళావతికి ఇంకా రాజ్కి ఇద్దరికి కూడా కొంచెం డౌట్ వచ్చింది. ఎవరో వచ్చినట్టున్నారండి, మన ఇద్దరం మాట్లాడుకుందామని చెప్పేసి కొంచెం మాట్లాడుకుంటారు మంచిగా. అలా మాట్లాడుకునేసరికి మాటలు వినిపిస్తున్నాయి, ఖచ్చితంగా అప్పు కళ్యాణ్ లోపలే ఉన్నారు, నేనే అనవసరంగా అనుమానపడ్డాను, భయపడ్డాను, అమ్మయ్యా పోనీలే వాళ్ళిద్దరు ఇంట్లోనే ఉన్నారుగా, ఈ రాత్రి ఎలాగోలాగా గడిస్తే సమస్య అంతా తీరిపోతుంది, ఇక ఎలాంటి ప్రాబ్లం ఉండదు అని చెప్పేసి ఇంకా తనలో తానే అనుకుని హ్యాపీగా ఇంక వెళ్ళిపోద్ది. లోపలికి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా నైట్ అంతా అన్ని రోడ్లు వెతికి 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 ఇక మొత్తానికి అప్పు అయితే దొంగని పట్టుకుంటుంది. పట్టుకొని బేడీలేసి కారులో కూర్చోబెట్టి ఇంక పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళి సెల్లో వేసి ఆ తాళం తనే తెచ్చుకుంటుంది అనమాట. అప్పటికే కొంచెం మిడ్ నైట్ దాటిపోయి ఇంక తెల్లారిపోతుంది. కొంచెం తెల్లవారుజామున అలా ఉంటుంది. అమ్మయ్య అయిపోయింది కళ్యాణ్, మనకి ఇంకే ప్రాబ్లం లేదు, ఇప్పుడు మనం వెంటనే ఇంటికి వెళ్ళి ఆ రూమ్లో ఉంటే చాలు సరిపోతుంది అని చెప్పేసి ఇంకా అలా అన్న తర్వాత సరే అయితే పద వెంటనే వెళ్దాం అని చెప్పి అనగానే ఇంకా కానిస్టేబుల్స్కి గట్టి బందోబస్తు పెట్టండి, అతను ఎట్టి పరిస్థితుల్లోనూ తప్పించుకోవడానికి వీల్లేదు, ఈ సెల్ తాళం కూడా నేనే తీసుకెళ్తున్నాను, రేపు మార్నింగ్ నేనే వచ్చి నేనే కోర్టుకు తీసుకెళ్తాను అని చెప్పేసి మొత్తం జాగ్రత్తలు చెప్పేసి వెళ్ళిపోద్ది. ఇక మరోపక్క కళ్యాణ్ అప్పు ఇంకా యాజ్టీస్గా లోపలికి వెళ్ళిపోయి వాళ్ళ రూమ్లో ఇంకా వీళ్ళుండి కావ్యని రాజుని పంపించేస్తారు. పంపించేసి ఇంకా వాళ్ళేమో ఇంకా అమ్మయ్య అని చెప్పి పడుకుంటారు. ఇక మార్నింగ్ అయింది. మార్నింగ్ అయిన తర్వాత ఇంకా న్యూస్లో చూపిస్తారు, ఇలాగా ధైర్యవంతురాలైన అప్పు అర్ధరాత్రి కూడా ఆలోచించకుండా ఇక ఇలాగా దొంగని పట్టుకొని సెల్లో వేశారు, ఆవిడ కమిట్మెంట్కి అంకిత భావానికి సెల్యూట్ చేస్తున్నాము అన్నట్టు ఇంకా అలా ఒక పేపర్లో యాడ్ లాగా వేస్తారనమాట, టీవీలో చూపిస్తారు. చూపించేసరికి ఆ న్యూస్ ఇంకా ధాన్యలక్ష్మి అలాగే ఇంట్లో వాళ్ళందరూ చూస్తారు. ఇంట్లో వాళ్ళందరూ హ్యాపీగా ఫీల్ అవుతుంటే ధాన్యలక్ష్మి కోపం వస్తుంది. కోపం వచ్చి ఇంకా అప్పుడే కిందకు వచ్చిన అప్పుని తిట్టిద్ది, అసలు నువ్వు మనిషివా ఇంకేమన్నానా? రాత్రి మీకు మొదటి రాత్రి ఏర్పాటు చేస్తే ఇలా బయటకెళ్ళి దొంగల్ని పట్టుకుంటావా? అసలు నువ్వు ఇంకేమైనా ఉందా? నీకు సిగ్గు శరం ఇలాంటివేమీ లేవా? నువ్వు మనిషివే కాదు కదా, అసలు నిన్ను ఏమనాలో ఏమనుకోవాలో కూడా నాకు అర్థం కావట్లేదు. నిన్ను చూస్తుంటేనే నాకు ఒళ్ళు కంపరం వచ్చేస్తుంది. మొగుడు దగ్గర లేకుండా ఇలా ఉద్యోగం ఉద్యోగం అంటూ అర్ధరాత్రులు ఊళ్ళేగుతున్నావు. అసలు నీలాంటి దాన్ని ఏమనాలో కూడా నాకు అర్థం కావట్లేదు, నిన్ను ఏమనుకోవాలో కూడా అర్థం కావట్లేదు అని చెప్పి అంటూ ఉంటే కళ్యాణ్ వచ్చి ఆపుతాడు. అమ్మా నువ్వు ఏం చేస్తున్నావో నీకేమైనా అర్థమవుతుందా?
అప్పుని పట్టుకుని ఎందుకు అన్నేసి మాటలు అంటున్నావు? రాత్రి గాని అప్పు నేను వెళ్ళకపోయి ఉంటే ఆ దొంగ తప్పించుకునేవాడు. వాడెంత క్రిమినలో తెలుసా? పైగా అప్పు ఉద్యోగానికి కూడా పెద్ద ప్రాబ్లం అయ్యేది అని చెప్పేసి అనేసరికి, పెద్ద ప్రాబ్లం అవుతుందిరా, అవుతుంది, ఎందుకు అవదు? అది పెద్ద ఊళ్ళేగడానికే కదా ఈ ఇంటికి వచ్చింది. దాంతోపాటు ఈ ఇంటి పరువుని కూడా గంగలో కలుపుతుంది, దారుణంగా బిహేవ్ చేస్తుంది. పైగా అలాంటి దాన్ని నువ్వు వెనకేసుకొస్తున్నావు. మొగుడికి పక్కన లేకుండా ఊళ్ళో రోడ్ల మీద పడి అడుక్కు తిన్నదానిలాగా బిహేవ్ చేస్తుంది. అలాంటి దాన్ని ఏమనాలో తెలియట్లేదు నాకు. నువ్వేమో దాన్ని సపోర్ట్ చేస్తూ వెనకేసుకొస్తున్నావు. నీలాంటి వాడిని కూడా ఏమన్నా పర్లేదు, రాత్రి నువ్వే కదా దీన్ని దగ్గరుండి మరీ తీసుకెళ్ళావు. అయినా నువ్వేం మనిషివిరా, పెళ్ళాన్ని ఇలా ఊర్ల మీద దింపుతున్నావు, అది ఇది అని చెప్పి నోటుకొచ్చినట్టు మాట్లాడుతూ ఉండేసరికి ఇంద్రానికి కోపం వస్తుంది. కోపం వచ్చి ఇంకా చంప పగలగొడుతుంది ధాన్యలక్ష్మిది. ఇంకొక మాట నువ్వు అప్పు గురించి ఎక్స్ట్రా మాట్లాడావు అంటే నేను చూస్తూ ఊరుకుంటాను అనుకుంటున్నావా? ఏమనుకుంటున్నావు? నువ్వు ఆడదానివి కాదా, మనిషివి కాదా? అసలు ఇంత దారుణంగా ప్రవర్తిస్తున్నావు ఒక మనిషి విషయంలో, అది కూడా ఒక సాటి ఆడదాన్ని కూడా చూడకుండా ఇంత అన్యాయంగా ప్రవర్తిస్తావా? తను నీ కోడలు, నీకు కూతురు లాంటిది. ఆ మాత్రం కూడా ఆలోచించకుండా ఇంత దారుణంగా మాట్లాడడానికి నీకు మనసు ఎలా వస్తుంది? అవును, రాత్రి అప్పు ఎల్లుంటుంది, వెళ్తే తప్పే ఉంది, కళ్యాణేగా తీసుకెళ్లాడు. అయినా అది తన వృత్తి ధర్మం. ఒకవేళ ఒక్కతే వెళ్ళినా కూడా అప్పు మీద మనకి నమ్మకం ఉండాలి. అలా కాకుండా ఇలా నోటుకొచ్చినట్లు వాగుతుంటే చూస్తూ ఊరుకోను. ఈ రోజున అప్పు వల్ల మనకి మన ఇంటికి కూడా పేరొచ్చింది, మన పరువు ప్రతిష్ట ఇంకా పెరిగింది. తన వల్ల ఒక అన్యాయం, కుటుంబానికి అన్యాయం జరగకుండా ఆపింది. అదంతా నువ్వు మర్చిపోయి ఇంత అన్యాయంగా తన మీద అబండాలు వేస్తుంటే చూస్తూ ఊరుకుంటాననుకుంటున్నావా? ఇంకొక్కసారి ధాన్యలక్ష్మి, ఇదే చెప్తున్నాను, లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్ నీకు. ఇంకొక్కసారి అప్పు మీద కానీ అప్పు ఉద్యోగం మీద కానీ నువ్వేదైనా నిందలు వేసే ముందు 1కి 10 సార్లు ఆలోచించుకో. లేకపోతే నేనేం చేస్తానో నాకే తెలియదు.
చూసారు కదా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలి అనుకునేవారు మా వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.